ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఏం లేదు, నార్మల్గా.
దానివల్ల ఇంతకుముందు ఎక్కడ చూసిన, మొన్న మీ సిస్టర్ పెళ్ళి అయితే పెళ్ళికి వచ్చినావు కదా?
ఇక్కడ ఆహా, వచ్చిన.
మాకు కూడా రిలేషన్ అవుతారు వాళ్ళు, పెళ్ళికి వచ్చినట్టు.
అవునా?
చెప్పి ఇంకేంటి విశేషం?
ఏం లేదు, మొన్న మాట్లాడిన మీరేనా? మరి ఫస్ట్లో లేరు, చేంజ్ అయింది మొత్తం.
ఎట్లా చేంజ్ అయ్యాడు అబ్బా?
అంటే ఫస్ట్లో మాట్లాడినప్పుడు బాగానే ఉన్నారు, చేంజ్ అయినారు బాగా.
ఎట్లా ఎట్లా చేంజ్ అంటే
మీరేనా?
అంటే వన్ ఇయర్ అయింది కదా, అప్పటికిప్పుడు జర పెద్ద అయినా.
ఓకే
అంటే ఇప్పుడు ఇంత ఉంటే ఇప్పుడు ఇంత అయిపోయాడు అనుకో, ఇప్పుడు ఇంత ఉంటే ఇప్పుడు ఇంత అయిపోయాడు అనుకో, అట్లా చెప్పు.
ఓకే. ఏం లేదు, నార్మల్గానే వచ్చా.
అంటే ఇప్పుడు చాలా రోజులైనగా చూసి, అందుకని ఇక్కడ అక్కడి నుంచి వెళ్తున్నా, వెళ్తుంటే కలుద్దాం అన్నట్టు వచ్చినట్టు అనమాట.
ఓకే.
ఎప్పటికి వస్తారా ఇక్కడికి, లేకపోతే ఎప్పుడన్నా ఒకసారి?
ఉమ్, అప్పుడప్పుడు నార్మల్గా వస్తా.
అప్పుడప్పుడు. ఇక్కడ ఏ కాలేజ్?
నేను ఇక్కడ నేను హైదరాబాద్ సైడే చదువుకుంటా, ఇక్కడ కాదు.
ఇక్కడలే హైదరాబాద్లో. ఇక్కడ కూకట్పల్లి,
లేదు, లింగంపల్లి సైడ్,
లింగపల్లి సైడ్. ఇక్కడ ఏ కాలేజ్?
బిహెచ్ఎల్.
బీహెచ్ఎల్. నేను కూడా అప్పుడప్పుడు బీహెచ్ఎల్కి వస్తుంటాం, బట్ కాలేజ్ కాదు, రోడ్ల మీద అమ్మాయిలను చూస్తూ ఉంటాం.
అవునా, మరి కనిపించరు. అదే పని ఎప్పుడు.
అంటే అక్కడ అమ్మాయిలు బస్ స్టాండ్లో బాగుంటారు, బస్ స్టాప్లో.
అంటే బస్ స్టాప్లో చూస్తారా?
అక్కడ అంటే అప్పుడప్పుడు వెళ్తుంటాం కదా, వెళ్ళినప్పుడు కొద్దిగా టచ్ అవుతుంటారు.
ఓ, తెలిసిన అమ్మాయిలా?
తెలియని అమ్మాయిలు, తెలిసిన అమ్మాయిలు అయితే ఎలాగో ఎలాగో ఒకనే సరే చెప్పు.
అదేంటి
ఇప్పుడు ఒక అమ్మాయి నచ్చింది అనుకో, అమ్మాయితో మాట్లాడతాం, బట్ రొటీన్గా ఏం మాట్లాడాలనేది normal time pass, normal time pass అది కూడా ఉండాలి కదా.
అంటే మీ పని అదేనా? ఏంటి టైంపాస్ కూడా లవ్ చేస్తారా మీరు?
అంటే లవ్ కాదు, బట్ చూడడం మట్టుకు ఓకే. నేత్రానందం, నేత్రానందం, చూసి ఆనందించడం అన్నమాట. అట్లా చెప్పు.
ఏం లేదు, చెప్పాలి మీరే.
అంటే ఇప్పుడు ఒక్కదాన్ని ఇక్కడ ఉంటే ఫ్రెండ్స్ వచ్చా లేకపోతే?
ఫ్రెండ్స్తోనే బయటికి వెళ్ళారు, కొంచెం ఫ్రీగా నిల్చోవాలనిపించింది, వచ్చా బయట.
అవునా? ఇక్కడ పూలు చూస్తుందా, పువ్వులు చూస్తున్నారా అంటున్నా.
ఏమైంది? ఓ అవునవును,
అంటే కాలేజ్ అయిపోయిందా?
ఉమ్, అయిపోయింది.
డిగ్రీ
ఆ, లేదు లేదు, ఇంకా కాలేదు.
ఇంటర్మీడియటా?
అవును.
ఇంటరా?
ఉమ్,
అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ చేసి ఇక్కడ వచ్చారు.
ఉమ్,
ఇన్స్టా రీల్స్ చేస్తారు కదా మీరు?
చేస్తూ ఉంటా.
మా బంజారా సాంగ్స్ పెట్టుకొని బాగా చేస్తారు కదా.
హ,
ఎంత రీచ్ అయింది అందులో నీకు? వన్ కే టూ కే
అలా అలా ఏం లేదు, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నా.
కొత్తగా ఇప్పుడు ఒక రెండు మూడు వీడియోలు చూసినా.
ఉమ్,
మా ఫ్రెండ్ అంటే మా పక్కూరు ఫ్రెండ్ ఉంటాడు ఆయన, నేను కాలేజ్ వెళ్తుంటే అక్కడ చూపెట్టుండు అనమాట. మీ వీడియో ఒకటి చూసిన, అమ్మాయి బాగుంది, పిల్ల బాగుందని చెప్తే చూసిన. బట్ ఇక్కడ వెళ్తుంటే ఆ అమ్మాయే కాదని చెప్పి కన్ఫర్మ్ చేసుకుని ఇక్కడ అమ్మాయే కాదని చెప్పి కన్ఫర్మ్ చేసుకుని ఇక్కడ వచ్చాడు అనమాట.
అంటే ఇంతకుముందే చూసా అని చెప్పారు,
అదే అట్లా చెప్పలే కదా, చెప్పలే కదా.
మ్యారేజ్లో చూసినా అన్నారు కదా.
అంటే అదే మ్యారేజ్లో కూడా చూసా, కానీ అంత గుర్తులేదు. అప్పుడు ఇంత చిన్న పిల్ల ఉన్న ఫెట్స్ లేదు, ఇంత చిన్న పిల్ల ఉన్న ఫెట్స్ లేదు, నార్మల్గా ఉండే. ఇప్పుడు చూసిన ఇంత వైట్ ఎట్లా అట్లానే అడుగుతున్నా అనమాట.
ఓకే.
అంటే రొటీన్గా ఎప్పటికీ వస్తూ ఉంటారు కదా, కానీ ఎప్పుడన్నా వస్తే ఫోన్ చేస్తారా?
అప్పుడప్పుడు.
నేను కూడా వస్తా.
ఎందుకు
అంటే నార్మల్గా బా ఇప్పుడు ఉన్నారనుకో, మన పరిచయం పెంచుకున్నాం కదా, ఫ్రెండ్స్ అయినాం కదా, బట్ ఎప్పుడన్నా వస్తే నాకు కూడా తోడు ఉంటారు అన్నట్టు అడుగుతున్నా. నెంబర్ ఇస్తారా?
నంబర్ ఎందుకులేండి.
అంటే నంబర్ ఇస్తే ఎప్పుడన్నా ఇక్కడికి వస్తారు కదా, వచ్చినప్పుడు మీరు వస్తున్నారా అని చెప్పి నిన్నే అన్న ఫోన్ చేస్తా. ఫోన్ చేస్తే నేను వచ్చేస్తా డైరెక్ట్, అట్లా అని చెప్తున్నా.
చూద్దాం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు.
నెక్స్ట్ టైం అంటే ఇప్పుడు ఇవ్వచ్చు కదా నంబరు, ఎందుకు నంబర్ ఇస్తే ఫోన్ చేస్తుంటాను.
లేదు వద్దు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాం.
ఏ సరే నా నంబర్ తీసుకో, ఇక్కడికి వచ్చేటప్పుడు నేను వస్తున్నా అని చెప్పి పెట్టే.
నెక్స్ట్ టైం చేస్తాలే.
నెక్స్ట్ టైం అంటే ఇప్పుడు ఇప్పుడే కావాలి నాకు. నెక్స్ట్ టైం అంటే దూరం బాగా. నెక్స్ట్ టైం మళ్ళీ నేను వస్తున్నా రాని తెలియదు కదా. నువ్వు నంబర్ తీసుకుంటావు అనుకో, ఇన్స్టాలో నీకు చార్జ్ చేసినా కూడా నువ్వు రిప్లై ఇవ్వలేవు. ఇంకో నంబర్ నుంచి చేస్తే పదే పదే ఎస్ఎంఎస్ చేస్తే నువ్వు బ్లాక్ చేసినావు.
ఎవరో తెలియని వాళ్ళది యాక్సెప్ట్ చేయొద్దు కదా.
అదే కదా నేను అనేది. అందుకని చెప్పి ఇప్పుడు ఏంటంటే రొటీన్గా నువ్వు నాకు ఎస్ఎంఎస్ చేయి, లేదంటే ఫోన్ చేయి, బ్లాక్ వేసుకోకుండా చేసావు అనుకో. ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఇట్లా వస్తున్నా అంటే కనీసం సెక్యూరిటీ లానని వస్తా, కనీసం సెక్యూరిటీ లానని వస్తా.
అయ్యో దానికి ఎందుకు, ఫ్రెండ్స్ వస్తా కదా,
ఫ్రెండ్స్ వచ్చినా బట్ మేము చూడాలన్నట్టు.
మీరెందుకు చూస్తారు?
అంటే ఇప్పుడు లవ్ చేసిన అమ్మాయిని కాపాడుకోవాలి కదా, లవ్ చేసిన అమ్మాయిని కాపాడుకోవాలి కదా.
లవ్ ఏంటి, ఏం మాట్లాడుతున్నావు?
ఓ వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ నుంచి నేను చూస్తూ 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 నీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తూనే ఉన్నా. లవ్ ఉంటుందా?
ఇది కూడా నేత్ర ఆనందమా? నా
అది నేత్రానందం అనుకున్నా. కానీ రీల్స్ చూస్తూ నేను చూడడమే పనిగా పెట్టుకొని పొద్దున్న లేవంగానే నీ వీడియోలు చూసి నువ్వు ఎప్పుడెప్పుడు పోస్ట్ చేస్తావు అని చెప్పి నీ రీల్ కోసం ఎదురు చూస్తూ అలానే నా సగం జీవితం అయిపోయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్. అందులో ఏ లే రియల్గా చెప్తున్నా బా ఫ్యాక్ట్.
ఎంతమందికి చెప్పావేంటి ఇట్లా?
ఇప్పుడు ఎట్లా అంటే నీ రీల్ తీసుకుంటా, నువ్వు ఎప్పుడు ఏం చేస్తున్నావు ఎక్కడ అన్నట్టు నీ రీల్స్ ప్రతి రీల్స్ చూసుకుంటా, నీ చుట్టూ మొత్తం ఆలోచనలు అన్నీ నీ మీదే పెట్టేసుకొని నీ రీల్ ఎప్పుడు పొద్దున మార్నింగ్ మధ్యాహ్నం ఈ టైంలో నీ రీల్స్ కోసమే వెయిటింగ్ చేస్తూ పొద్దు నుంచి సాయంత్రం వరకు నీ రీల్ నీ రీల్స్ చేస్తున్నావా లేదా అని చెక్ చేస్తూనే ఉంటా. ఆన్లైన్లోకి వస్తే వెళ్ళిపోతావు.
జోక్ బాగుంది, జోక్ బాగుంది అంటున్నా.
జోక్ కాదు, I'm real. నీ నీ అలా చూడు, నేను ఫాలో కూడా కొట్టినా. ఇంకో నంబర్ నుంచి ఇంకో నంబర్ నుంచి ఇంకో కొత్త ఐడి క్రియేట్ చేసుకుని మరి కొడితే నువ్వు బ్లాక్ చేసేసినావు చార్జ్ చేస్తుంటే.
ఫాలో అంటే చాలా మంది కొడతారు కదా. ఏమో ఇప్పుడు తెలీదు నాకు.
One and half year love అండి నాది.
అదే తెలియకుండానా?
తెలియకుండా అంటే ఒక అమ్మాయిని చూస్తే ఇక తెలియకుండా సరే లవ్ చేయాలి కదా.
నేను మేబీ మ్యారేజ్లో చూసా, కానీ అప్పటికి ఇప్పుడు చాలా డిఫరెంట్ ఉంది.
బహుశా ఇప్పుడు గడ్డం లేదనుకుంటా, ఇప్పుడు గడ్డం వచ్చింది అదేనా? అంటే one and half year back కదా అట్లా అని చెప్పి అట్లా ఇష్టమా కాదా?
మా పేరెంట్స్ ఒప్పుకోరు, పేరెంట్స్ ఒప్పుకోరు.
ఒప్పుకోరా? బట్ కనీసం లవ్ దాన్ని కూడా ఒప్పుకోరా? వై చెప్పు.
ఎందుకలా చేస్తున్నావు?
అంటే నువ్వు అంటే ఇష్టం కదా అట్లా అని చెప్పి.
నాకు లేదు కదా,
ఎందుకు లేదు?
లవ్ చేయను.
ఎందుకలా
ఇంట్లో ఒప్పుకోరు, వేస్ట్గా నీకు బాధ పెట్టడం ఎందుకని.
అంటే ప్లీజ్ అబ్బా, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి లవ్ చేస్తున్నా కదా. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో వేరే అమ్మాయి చుట్టూ పడ్డా ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు నన్ను ప్రపోజ్ చేస్తున్నారు సార్.
పిచ్చా,
I'm true.
Okay చెప్పచ్చు కదా.
కానీ నిన్ను ఫోన్లలో చూస్తూనే బతికేస్తున్నా అంటే నీ మీద ఎంత ప్రేమ ఉంటుందో చెప్పు. నిన్ను ఫోన్లలో చూస్తూనే బతికేస్తున్నా అంటే
కళ ఉన్న కళ్ళకే కాటుకే ఎలా మా వీధి.
పిచ్చి పిచ్చిగా చెయ్యకు, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నా కదా.
పిచ్చి పిచ్చే కాదబ్బా. ఒకటి నువ్వు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక అమ్మాయిని చూస్తూ అమ్మాయి ఎలా ఉంటుందో ఏందో రియల్గా చూడకుండా ఫోన్లలో చూస్తూ నీ ఫోటోలు చూస్తూ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ గడిపా అంటే అర్థం చేసుకో నువ్వు ఎంత ప్రేమ ఉంటుంది అనేది. నా ఫోన్లో ప్రొఫైల్ పిక్ నీదే ఉంటుంది తెలుసా?
అయ్యో,
ప్రొఫైల్ పిక్ నీదే ఉంటుంది. ఎక్కడ ఎప్పుడు నువ్వు కనిపిస్తావా అని చెప్పి నీకోసం ఎదురు చూడని రోజు లేదు. నువ్వు ఎక్కడైనా ఏదైనా ప్రోగ్రామ్కి వస్తే నీకోసం నేను అక్కడికి నా ఫ్రెండ్స్ని తోలుకుని సరే వస్తాను నేను ఆ ప్రోగ్రామ్కు. ప్రతి ప్రోగ్రామ్కి ఎంటర్ అవుతాను నేను.
మరి ఇప్పుడేంటి చెప్పండి.
అట్లా నువ్వు అంటే నాకు ఇష్టం అని చెప్తున్నాను నేను.
నాకు కూడా ఇష్టమే కానీ పేరెంట్స్ ప్రాబ్లం. పేరెంట్స్
<laughs> ఇష్టం అంటే ఇష్టం అని చెప్పాలి కదా.
ఇష్టం ఉంటుంది అంటే నేను కూడా చూసా స్టార్టింగ్లో, బాగానే మాట్లాడుతున్నావు కదా, బాగా అనిపించింది. పేరెంట్స్ ప్రాబ్లం
అవునా? ఒప్పుకుంటే
ఒప్పుకోరు కదా. ఒప్పిస్తారా? ఒప్పిస్తారా మరి?
ఒప్పిస్తారంటే కొద్దిగా నేను సెటిల్ కాలేను, బట్ కొద్దిగా సెట్ అయినాక పెళ్లి చేసుకుందాం.
ఎన్ని ఇయర్స్ ఏంటి?
ఇప్పుడు ఒక ట్వంటీ టూ.
ట్వంటీ టూ ఇయర్సా? ఇదేంటి
ఎంత ఎంత ఉండాలి ఏంటి?
చూద్దాం అప్పుడు.
నేను లవ్ చేయడానికి సరిపోనా <laughs> ఏజ్? అంటే ఒక ట్వంటీ థర్టీ ఉండాలా?
అలానే కాదు, అలానే కాదు,
ఎంత ఉండాలి ఏజ్?
అప్పుడు దాకా ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు కదా.
ఎవరికి? మీకా మాకా?
నాకే ఉండొచ్చు మేబీ, ఆడపిల్లని కదా.
అయితే అదే అబ్బా ఒక one and half two years అవుతుంది అనుకో, పెళ్ళి చేసుకుందాం పెళ్ళి చేసుకుందాం.
పెళ్ళి అవి టాపిక్స్ వస్తాయి. ఒప్పిస్తారా?
I'm true.
Okay
ఎందుకంటే అప్పటికల్లా జాబ్ చేసుకుంటా, జాబ్ చేసుకొని ఒప్పిస్తాం.
ఓకే ఓకే ఓకే,
ఓకేనా?
అరరే ఇచ్చేసావే దిల్లు నాకు ఇచ్చేసావే, మిర్చి బజ్జీ లాంటి లైఫ్లో నువ్వు.
పక్కా.
పక్కా.
I love you. పువ్వులు బాగాలేవు బట్ ఇక్కడ తెంపినా టైం లేక.
Okay,
I love you, accept
love you too, love you too,
గట్టిగా.
I love you too, I love you too.
అలా కాకుండా ఎలా ఫీల్తో చెప్పొచ్చు కదా.
ఏ వందల కొద్ది పండగలున్నా వెన్నెల మొత్తం నిండుగా
ఇంకెలా చెప్పాలి?
అంటే I love you two అనేది కొద్దిగా ఫీలింగ్తో గట్టిగా చెప్పిన.
How
How I don't know.
నాకు తెలీదు, నేను ఎవరికి చేయలేదు ఇప్పటి వరకు, ఎవరికి చేయలేదు.
ఓకే, నంబర్ ఏవా? నేను నంబర్ లేదు.
ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తా, ఇన్స్టాగ్రామ్లో.
మళ్ళీ ఇన్స్టాలేనా? ఇప్పుడు నంబర్ ఇస్తే కొట్టేసుకుంటా.
లేదు లేదు, ఇన్స్టాలో షేర్ చేస్తా.
ఇప్పుడు నేను రేపు మీ మీ ఇంటికి వస్తాను, ఇష్టం కలవచ్చు ఒకసారి.
లేదు, నేను ఇన్స్టాగ్రామ్లో
మా ఫ్రెండ్స్ అందరికి చెప్పుకుంటా అబ్బా, మా ఫ్రెండ్స్ అందరికి చెప్పేసి ఈరోజు నైట్ మొత్తం బీర్లు వంగించుకొని కేక్ కట్ చేసుకొని తింటాం. I'm love Prabhu, I mean love accepted. ఈరోజు నైట్ మొత్తం బీర్లు వంగించుకొని కేక్ కట్ చేసుకొని తింటాం. I'm love Prabhu, I mean love accepted day.
Number ఇన్స్టాలో షేర్ చేస్తా, ఓకేనా?
ఎప్పుడు ఎప్పుడు చేస్తాం?
బాయ్ బాయ్.
ఎప్పుడు చెప్పొచ్చు కదా.
ఏం చెప్పాలి చెప్పాలి?
నీకోసం చచ్చిపోతున్నానే ఇక్కడ, నీకోసం చచ్చిపోతున్నానే ఇక్కడ. ఓయ్, I love you, I love you.
మస్తు మస్తు బిర్యానీలో నింబు చెక్కై హల్చల్ చేసావే.